Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu.
Kapunadu Samachara Lekha letter number 195. పదును లేని ముసలి కత్తులు అలంకారానికే. వైసీపీ ఆర్థిక బలంతో కోవర్ట్ రాజకీయాలు చేస్తున్న మీరు తెలుగుదేశం జనసేన కూటమిని విచ్ఛిన్నం చేయడమే లక్ష్యంగా అలకలు, అర్థం లేని సలహాలతో లేఖాస్త్రాలు సంధించడం చూస్తుంటే ఇదంతా స్వప్రయోజనాల సాధన కోసం సొంత వర్గాన్నే తాకట్టు పెట్టి సంపాదించిందేంటి, సాధించిందేంటి అనిపించక మానదు. అసలు కాపు సంఘాల్లో మీ వయసెంత? ఒకరికి పైజామాలు తడుపుకునే 80 ఏళ్లు దాటాక గాని కాపు సామాజిక వర్గం గుర్తుకు రాలేదు. మరొకరు అమలాపురానికి చెందిన పెద్దలు నల్లా సూర్యచంద్రరావు, ఎన్వీఆర్ నాయుడు అని పిలువబడే రామచంద్రపురానికి చెందిన నిమ్మకాయల వీరరాఘవులు నాయుడు, కొత్తపేటకు చెందిన సలాది స్వామినాయుడు లాంటి తూర్పుగోదావరి జిల్లాలకు చెందిన ఎంతో మంది ఉద్దండులు స్థాపించిన కాపు రిజర్వేషన్ పోరాట సమితిని అధికార బలం అండతో చేజిక్కించుకుని ఉద్యమాన్ని నీరుగార్చిన వైనం ఎవరికీ తెలియనిది కాదు. మీ కాపు జేఏసీ నాయకులు ఆకుల రామకృష్ణ, నల్లా విష్ణు, వాసిరెడ్డి యేసుదాసు మొదలైన వాళ్ళంతా ఎక్కడున్నారు అన్నది మీకు తెలియదా? మీ కబడ్డీ ఆట అందరికీ అర్థమైపోయింది. మీ చేష్టల వల్ల మీ వంశాంకురాలకు ప్రస్తుతానికి పదవులొస్తాయేమో గాని భవిష్యత్తు అనేది ఉంటుందా? గుంటూరు కారం సినిమా చిట్ట చివర్లో చెప్పినట్లు మీలాంటి పాత సామాన్లను బయట పారేయలేం, అలాగని ఇంట్లో అట్టి పెట్టుకోను లేం. మీరు ఆ దశకి చేరుకున్నారని కాపు సామాజిక వర్గం గుర్తించిందన్న ఇంగిత జ్ఞానం ఇప్పటికే మీకు వచ్చేసి ఉండాలి. కాకపోతే భోగి పండగ దాటేశాం కదా అని భరిస్తున్నారంతే. కౌరవ సామ్రాజ్య పతనానికి ముసలి నక్కలే కారణం కాగా పాండవుల అంతిమ విజయానికి వ్యూహకర్త శ్రీకృష్ణుడే కారణం. మీరు వైసీపీ కౌరవుల పక్కన చేరితే మీకు మీ వారసత్వానికి ఇవే చిట్ట చివరి ఎన్నికలు. ఎందుకంటే తెలుగుదేశం పాండవుల పక్కన శ్రీకృష్ణుడే నిలిచింది పవన్ కళ్యాణ్ కాబట్టి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కాపు సమాజం, వారిని అభిమానించే వెనుకబడిన తరగతులు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, మైనార్టీలు, అగ్రకుల పేదలు, అన్ని వర్గాలు పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని బలపరుస్తుంటే ఎంగిలి మెతుకులకు అలవాటు పడి చిల్లర చేష్టలతో ఒక మహాసముద్రాన్ని ఢీకొట్టాలనే మీ ప్రయత్నం ఆవిరి కాక తప్పదు. తెలుగుదేశం పార్టీలో కీలక పదవులు అనుభవించి రంగాగారి హత్యకు పరోక్షంగా మద్దతు పలికి మెగాస్టార్ చిరంజీవి పాలకొల్లులో పోటీ చేసినప్పుడు మీ వారసత్వానికి రాజకీయ మనుగడ సాధ్యం కాదన్న దురుద్దేశంతో వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుళ్ళు వ్యూహంలో భాగమై చిరంజీవి ఓటమికి కారణం నువ్వు కాదా? మీ వ్యక్తిగత జీవితాలు, మీ సుపుత్రుడు పాలకొల్లు, నర్సాపురం ప్రాంతాల్లో చేసిన నీచ నికృష్ట పనులను ఒక్కసారి నెమరు వేసుకుంటే మీరసలు ప్రజా జీవితంలోకి రాగలుగుతారా? భీమవరంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేసినప్పుడు మీ కోవర్టు రాజకీయాలే ఆయన ఓటమికి కారణం కాదా? ఆనాడు చిరంజీవిని, నేడు పవన్ కళ్యాణ్ని అడ్డం పెట్టుకుని పబ్బం గడుపుకుంటూ మీ కోవర్టు మార్కెట్ ధరని అంతకంతకు పెంచుకుని ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వెన్నుపోటు రాజకీయానికి తెరలేపి గోదావరి కాపులు అన్న పవిత్ర పదాన్ని అపవిత్రం చేశావు. నీకు తోడు మరో ముసలి నక్క కాపు అనే పదాన్ని అడ్డం పెట్టుకుని నేడు ద్వారపురెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఆనాడు మాగంటి రవీంద్రనాథ్ చౌదరి, మధ్యలో బొడ్డు భాస్కర్ రామారావు లాంటి మాఫియా సామ్రాజ్య నాయకులకి అండగా ఉంటూ తన ఆర్థిక మూలాల్ని పెంచుకోలేదా? కాకినాడ నుంచి గాని, ఆయన సొంత నియోజకవర్గం పత్తిపాడు నుంచి గాని కాపు సామాజిక వర్గం నుండి అసలు మీకెంతమంది అనుచరులు ఉన్నారు? ఇతర సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళని నీ వంది మాగదులుగా చేసుకుని సైకిల్ యాత్ర చేసి ఉద్యమాన్ని నీరుగార్చలేదా? అందుకు ప్రధాన సాక్షి ఎవరో చెప్పమంటావా? నీ పత్తిపాడులోని బీసీ సామాజిక వర్గానికి చెందిన సర్పంచి లక్ష్మణరావు. ఇలా చెప్పుకుపోతే దీనిలో ఆటలో అరటిపండులాగా single man South India JAC నాయకుడు టీవీ డిబేట్లలో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ తన రేటును పెంచుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలను చూస్తే కాకి రెట్టల సామెతలాగా ఉంది. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. సంక్షేమ సేన ఏర్పాటులోను సౌత్ ఇండియా తెలగబలిజ కాపు జేఏసీ పేరు మీద జరుగుతున్న నకిలీ ఉద్యమాలు, ఉత్తుత్తి నాయకత్వం స్థాపనలో జనసేన పార్టీలో కోవర్టు రాజకీయాలకి మూల విరాట్టుగా ఉన్న డైమండ్ అనబడే ఒక ప్రముఖ ఆడిటర్ కీలక పాత్ర పోషించి కాపుల్ని, మిగతా సామాజిక వర్గాల్ని, జనసేనాని తప్పుదోవ పట్టించి తన ఆర్థిక మూలాల్ని పెంచుకోలేదా? ఈ అనర్థాలకి కారణం కాదా? త్వరలో జరగబోతున్న రాజకీయ కురుక్షేత్రంలో ప్రజలకు దూరమై ఓటమి అంచున ఊగిసలాడుతున్న జగన్మోహన్ రెడ్డిని ఆదుకోవాలనే మీ పరుగుల ఘీంకారాలకే అతను దడిసిపోయి తత్తరపాటుతో లోయలో పడిపోతున్నాడు. ఎవడెలా పోతే మీకేంటి? మీ ఆర్థిక మూలాలు పెంచుకున్నారా లేదా? అయితే మీరు జగన్ని రక్షించబోయి మీ వారసులు కూడా అదే లోయలో పడి రాజకీయ ఆత్మహత్యలకు సిద్ధమవుతున్నారన్న విషయాన్ని గమనించలేకపోతున్నారు. అవసాన దశలో మీ ఈ చర్యల వల్ల మీ వారసుల రాజకీయ జీవితాలకు చరమగీతం పాడనుంది. రాజకీయ వారసులు లేని మీ జీవితాలు ముండమోపితనం కంటే నీచాతి నీచమైంది అన్నది అతి త్వరలోనే మీకు అనుభవంలోకి వస్తుంది. ఆనాడు ప్రజారాజ్యం పార్టీ చివర్లో పరకాల ప్రభాకర్ లాంటి కోవర్టులు చేసిన పనినే మీరు చేస్తున్నారు. అయితే తర్వాతి కాలంలో పరకాల ప్రభాకర్ కి ఎట్లాంటి గతి పట్టిందో, ప్రస్తుతం ఆయన రాజకీయంగా ఎటువంటి శూన్యతలో ఉన్నాడో యావత్ ప్రజానీకం చూశారు. ఇప్పుడిక మీ వంతు రానుంది. పవన్ కళ్యాణ్ తెలివైన వాడు, మీలాంటి బూటకపు వాదుల్ని సమర్థవంతంగా ఎదుర్కోగల ధీరుడు కాబట్టే మీ కుయుక్తులకు అవకాశం ఇవ్వకుండా కేవలం తన మేధాశక్తిని నమ్ముకొని ముందుకు వెళ్తున్నాడు. జనసేనానిగా, ఒక పార్టీకి అధినేతగా ఎంతో హుందాగా, గౌరవప్రదంగా అధికారంలో భాగస్వామ్యాన్ని కోరుకోవడమే కాకుండా ఈ ప్రజాకంటక సైకో ప్రభుత్వాన్ని గద్దె దించాలన్న ఏకైక లక్ష్యంతో త్యాగాలకు సిద్ధపడి తెలుగుదేశంతో కలిసి మన కాపు సమాజాన్ని ముందుకు నడిపిస్తున్నాడు.
కులానికి పెద్దలమన్న అహంకారంతో తప్పుడు అడుగులు వేయించి మరోసారి కులద్రోహానికి పాల్పడాలనుకున్న మీలాంటి కుత్సిత శకుని పెద్దలను ముందుగానే గుర్తించాడు కాబట్టే ఎప్పుడో దూరంగా పెట్టేశాడు. ఇక్కడ కాపు సమాజం ఒక విషయం అర్థం చేసుకోవాలి. అతి కొద్ది సీట్లతో ప్రభుత్వంలో భాగస్వామ్యం ఎలా సాధ్యమని వైసీపీ పేటీఎం బ్యాచ్ చేస్తున్న గోలని చూసి గందరగోళానికి గురి కావద్దు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా చంద్రబాబుకు ప్రస్తుత ఎన్నికల్లో గెలవడం మాత్రమే కాకుండా తర్వాత తన కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం కాపులు ఎంత ముఖ్యమో పవన్ కళ్యాణ్ తో కూడా అంతే సఖ్యత అవసరమన్న విషయం ఇప్పటికే బాగా అర్థమైంది. ఇంకో విషయం ఏంటంటే కర్ణాటకలో సెక్యులర్ జనతాదళ్ పార్టీ అధ్యక్షుడు కుమారస్వామి ఎన్ని తక్కువ సీట్లు సాధించినా ఇప్పటి వరకు అధికారంలో భాగస్వామ్యం పొందడమే కాకుండా ముఖ్యమంత్రి కూడా అవ్వడం మనం చూసాం. అందుకే అనుమానాలకు, అపార్థాలకు, అలకలకు ఇక తావులేదు. అధినేత నిర్ణయం ఏదైనా ప్రశ్నలకు తావివ్వక శిరసా వహించడంలో ఇతర అగ్రకులాలను చూసైనా మనం నేర్చుకోవాలి. ఎన్నికలకి నగారా మోగడానికి వారంలోపే గడువుంది. ఇప్పటి వరకు మనమున్న గందరగోళానికి ఇకనైనా ఫుల్ స్టాప్ పెట్టేసి జనసేనాని పవన్ కళ్యాణ్ నిర్ణయాన్ని స్వాగతిద్దాం. రాజ్యాధికారంలో భాగస్వాములయ్యేందుకు మన వంతు కృషి చేద్దాం. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, అఖిల భారత కూర్మి క్షత్రియ మహాసభ అధ్యక్షులు, ఓసీ కులాల ఐక్యవేదిక, ఆంధ్రప్రదేశ్.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.